నరసరావుపేట టౌన్ శుక్రవారం మధ్యాహ్నం స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలో గల లూథరన్ అంధుల పాఠశాలలోని ఆవరణలో town wide super star Krishna Mahesh Babu యువశక్తి పట్టణ అధ్యక్షుడు ఎండి ఫారూక్ బాబు ఆధ్వర్యంలో universal super star Mahesh Babu జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బులియన్ మర్చెంట్ రాష్ట్ర అధ్యక్షులు కపిలవాయి విజయ్ కుమార్ పాల్గొని ముందుగా కేక్ కట్ చేసి పాఠశాలలోని విద్యార్థులకు పంచిపెట్టారు. అనంతరం అభిమానులు ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమం నిర్వహించారు.
వెలిగించడం తెలియదులే.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Mahesh Babu గారు, happy birthday to you Mahesh Babu గారు. ఈరోజు మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా నలభై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా మా పారిశ్రామికవేత్త, ప్రముఖ బులియన్ మర్చెంట్ రాష్ట్ర అధ్యక్షులు, మనం పిలవగానే వచ్చేటువంటి అతిథి అతిథి గారు మా గురువు గారు విజయ్ కుమార్ గారు ఈ కేక్ ను కట్ చేసి కోరుతున్నాం. ఈ కార్యక్రమ అధ్యక్షులు ఫారూక్ బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఆను.
ఇప్పుడు ఈ బటన్ నొక్కితే ఫోటో పడ్డట్టేగా. Photo photo.
ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ కుమారుడు మహేష్ నలభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా నర్సాపేట ఫారూక్ ఫ్యాన్స్ అసోసియేషన్ వారు గత ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడో చోట ప్రోగ్రాం పెడుతూ ఉంటారు ఈ బర్త్డే ప్రోగ్రాంకి. అదే రకంగా కృష్ణా జన్మదినానికి వీరిని ఫరూక్ని వారి అభిమానుల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పంతొమ్మిది వందల తొంభై మూడు నేను చైర్మన్గా పోలీస్ దగ్గర నుంచి ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తూనే ఉంటారు. వీళ్ళందరూ మర్చిపోకుండా, కానీ ఆయన అభిమానానికి నేను ఆయనకి మనస్ఫూర్తి.
గోంగూర వేయాలా? గోంగూర తింటావా?
వరం.